జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇవాళ చెప్పే టాపిక్ ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి మనకి రెడీ అయిపోయినాయి అన్నీ పంపించేయడానికి. వాళ్ళు కూడా నాకు మెయిల్స్ పెట్టేస్తే గబగబా పంపించేస్తాను, లేట్ లేకుండా. ఎందుకంటే 10వ తారీఖు నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి. మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశం, మా ఆడపడుచు గారు వాళ్ళ ఆయన రిటైర్మెంట్ ఫంక్షను, షష్ఠి పూర్తి, ఒక పెళ్ళి, ఎన్నో ఉన్నాయి. ఒక 13, 14 తారీఖుల దాకా బిజీ అనమాట. అందుకని గబగబా నా పనులన్నీ చేసేసి వెళ్ళిపోయాను అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? కనుక మీరందరూ అప్పుడు చెప్పినట్టుగానే నలుగురికి 4 గంగాళాలు. గంగాళం మాత్రం వీడియో చాలా ఫేమస్ చేశారండి. అనుకోకుండా గంగాళం కొనడం, ఆ వీడియోని చాలా ఫేమస్ చేయడం భలే మీ వంతు అయిపోయింది. ఓకే, వాళ్ళకి పసుపు కుంకాల కింద ఇవి తీసుకున్నాను. సుజాత గారు చక్కగా దేవుడికి బొట్లు పెట్టి పూజ చేసుకుంటారు కాబట్టి సుజాత గారు దేవుళ్ళకి పెట్టుకుంటారు. తప్పుగా ఎవరు తీసుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. పెడితే అమ్మవారే చూసుకుంటుంది మీ సంగతులు ఏంటో. ఓకేనా? అక్కడితో అయిపోయినాయి. నలుగురికి 4 కుందులు. ఓకేనా? చాలా వెడల్పుగా సాయంత్రం దాకా వెలుగుతాయి చక్కగా. చిన్నప్పటి నుంచి నాకు ఎవరికి గిఫ్ట్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా మా చెల్లెళ్ళకి కొన్ని, తమ్ముళ్ళకి కొన్ని, మరుదులకు కొన్ని, ఒక డ్రెస్ కానీ 2 డ్రెస్సులు కానీ కొంటే ఒక 10 డ్రెస్సులు కొంటేనే నాకు తృప్తిగా అనిపిస్తుంది. అలాగే వీళ్ళు కూడా మన సిస్టర్స్ అనుకున్నాం కాబట్టి మనం అలా చేద్దాం. వాటన్నిటిని ఈ బ్యాగ్లో ప్యాక్ చేసి వాళ్ళు కొరియర్ చేయమంటారా లేకపోతే ఆర్టీసీ మనందరికీ సేఫ్ అని చెప్తున్నాను కదా, ఆర్టీసీలో ఇచ్చేయమంటారా చెప్తే దాన్ని బట్టి మనం ఈ బ్యాగ్లో పెట్టేసి అన్నీ ఇచ్చేద్దాం. ఓకే, నలుగురికి. ఇంకా నలుగురికి బ్లౌజ్ పీసెస్ బాగున్నాయి కదా కలర్స్ చక్కగా. ఇది నాది. ఓకేనా? మీరేం కొనుక్కున్నారు గిరిజ గారు చూపించండి అంటున్నారు కదా, మీతో పాటు నేను కూడా బ్లౌజ్ పీస్ కొనుక్కున్నాను. ఓకే, అయిపోయింది. ఇవేమో మా గోదావరి జిల్లా పూతరేకులు ఇవి. మరి స్వీట్స్ ఉండాలి కదా, అందరికీ పూతరేకులు అనమాట. ఓకే, నలుగురికి 4 బాక్సులు. ఓకే, అక్కడితో అయిపోయింది. బ్యాంగిల్స్ కొన్నాను కానీ ఇవి కొరియర్లో ఎంతవరకు సేఫ్, మళ్ళీ పాపం వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవి ఏమైనా డ్యామేజ్ అయితే వాళ్ళు అనవసరంగా శ్రావణ మాసంలో ఫీల్ అవుతారు అని చెప్పి ఈ సెక్షన్ తీసేస్తున్నాను. గాజులు నలుగురికి కొన్నాను, ఈ సెక్షన్ తీసేస్తున్నాను. శారద గారి, సుజాత గారికి కూడా సపరేట్ కొన్నాను. ఎటొచ్చి రాణి గారికి చిన్న చిన్న పిల్లలు అనమాట. ఏం క్లాస్ చదువుతున్నారో తెలీదు, చిన్నపిల్లలని తెలుసు. వాళ్ళకి చిన్న క్రేయాన్స్ ఆ పిల్లలకి. వీళ్ళు మేమందరం ఒక ఏజ్ వాళ్ళని పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి పిల్లలు వీళ్ళందరికీ ఏం కొన్న అవసరం లేదు కాబట్టి అందరూ పెద్దవాళ్ళు అయ్యారు. రాణి గారికి ఫ్లైట్ ఎక్కాలని కోరిక ఉంది కాబట్టి త్వరలోనే వాళ్ళందరూ మంచి ట్రిప్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న నేను ఫ్లైట్ ఎక్కినప్పుడు దాంట్లో కొనుక్కున్న బాక్స్ అనమాట. ఎప్పుడు సీల్ వేసేసినవి అలా అట్టి పెడుతుంటా. ఎవరికన్నా అందరు ఫ్లైట్లు ఎక్కుతున్నారు, ఇవి నాదేం గొప్పగా చెప్పట్లేదు, అనవసరంగా పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఎప్పుడైనా ఎవరైనా చిన్న చిన్న పిల్లలు వచ్చినా, లేకపోతే నేను ఏదన్నా ఆశ్రమాలకు వెళ్ళినా, లేకపోతే ఎక్కడన్నా వెళ్ళిన చోట ఎవరైతే మనకి ఇష్టపడతారో వాళ్ళకి సపరేట్గా ఇస్తుంటా. ఇది రాణిగారి వాళ్ళ పిల్లల కోసం. ఓకే, ఇవే అనమాట మన gifts. అంతే కదా, ఇంకా సరిపోయినాయా? ఇంకా ఏం మిస్ అయినాయో చూస్తాను ఇంకోసారి. ఇది మన శ్రావణ మాసంలో మనం పంపించే gifts అన్నీ. కనుక మీరందరూ నేను పంపించేవి నచ్చినాయా నచ్చలేదా, దీంట్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే దయచేసి చెప్పండి, అలా ఫాలో అవుతాను. నెక్స్ట్ టైం పంపించే వాళ్ళకి మాత్రం ఇంత రిస్క్ పెట్టుకోకుండా డైరెక్ట్ అమెజాన్ కొరియర్లో వేసేసే ప్రయత్నాలు చేస్తాను. ఫస్ట్ సారి కదా, నాకు అర్థం కాలేదు కొంచెం. ఏదైనా షాపింగ్ మోర్కి కానీ, స్పెన్సర్కి కానీ, డీమార్ట్లకు కానీ, మాల్స్కి కానీ వెళ్ళినప్పుడు బాగా ఎక్కువగా కొనడం అలవాటు, దాన్ని తగ్గించుకోవాలని చెప్పి నేను మూడొంతులు షాపింగ్ పని పెట్టుకోకుండా ఆన్లైన్ షాపింగ్ ఎంతవరకు కొనుక్కోవాలో అంతవరకు కొనుక్కుంటుంటాను. అందుకని మీరు కూడా షాపింగు అంటే మనము స్పెన్సర్లకి మోర్లకి ఆడవాళ్ళు వెళ్తే ఒక బండీలు, 2 బండ్లు, 3 బండ్లు నిండిపోతున్నాయి. తీరా అవి నెల ఆఖరికి వచ్చేసరికి పుచ్చిపోవడం అవన్నీ అవుతూ ఉంటాయి జనరల్గా. అందుకని మనకి ఎంత కావాలో ఇంట్లో కూర్చుని చక్కగా తెప్పించేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుందని ఆచరించమని చెప్పట్లేదు, అలా అయితే బాగుంటుందని. ఆడవాళ్ళకి ఒకదానికొకటి ఒకదానికొకటి యాడ్ చేసుకుంటూ పోతుంటే వాడు బిల్లు ఇంత లిస్ట్ ఇస్తున్నాడు, దాంట్లో ఏం వేసాడో తెలియట్లేదు, ఏం వేయలేదో తెలియట్లేదు, ఎంత కొడుతున్నాడో తెలియట్లేదు. ఒక 10,000 రూపాయలు వాడికి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంట్లో కాలు చాపుకున్న తర్వాత అరే అనవసరంగా ఇవన్నీ కట్టి 10,000 పెట్టి కొన్నామే, అనవసరంగా అక్కర్లేని కొన్నామే. అప్పుడు కబ్బోర్డు తీసి చూస్తాం మన దగ్గర ఏమున్నాయి. పాతవి పనమ్మాయిలకి ఇచ్చేయటమో, ఎవరికైనా ఇచ్చేయటమో, పాడైపోవడమో, కుళ్ళిపోవడమో, పుచ్చిపోవడమో జరుగుతున్నాయి. అవునా కదా? డబ్బు అనేది వేస్ట్ చేయకూడదు, అవసరానికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు నేను కూడా ఏ డబ్బు దీంట్లో వేస్ట్ చేసిందే లేదు. ఒక 10 మంది బాగా డబ్బు ఉన్న వాళ్ళని పిలిచి నేను శ్రావణ మాసం పెద్ద భారీ ఎత్తున ఒక పట్టు చీరలు పెట్టి నా రేంజ్కి మంచిగా చేసుకుంటా. ఏమొస్తుంది చెప్పండి?
మన ఫాలోవర్స్కి మీ దగ్గర నుంచి నేను పేమెంట్ తీసుకుంటున్నాను కాబట్టి యూట్యూబ్ నుంచి, అదే యూట్యూబ్లో ఉన్న మన ఫాలోవర్స్కి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మరి ఎంత బాగా నేను పెట్టగలుగుతాను అనేది, ఎంత బాగా తీసుకెళ్తారు అనేది మీ ఇష్టం, నాకు సంబంధం లేని విషయం. నేనైతే నా వంతు ఎంతవరకు చేయగలుగుతాను అనేది నేను ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఓకేనా? మళ్ళీ అందరి గిఫ్ట్తో అక్టోబర్లో కలుసుకుందాం. ఏమంటారు మీరు? దీని అందరికీ మంచిగా వీళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించండి. మీరందరూ మళ్ళీ లక్కీ విన్నర్స్గా వచ్చొద్దురు. కానీ ఆడవాళ్ళవని, మగవాళ్ళవని, ముస్లిమ్స్ అవని, ఇంకో మతస్థులు అవని, ఎవరికైనా మంచిగా మన దాంట్లో gifts ఉంటాయి. ఓకేనా? దీంట్లో నేనేం వ్యాపారాలు చేయట్లా, నాకేం షాప్స్లో బంగారు షాప్ లేదు, స్వీట్ షాప్ లేదు, లేకపోతే బట్టల షాప్ లేదు. తర్వాత మా ఇంట్లో నేను ఆన్లైన్లో ఈ బిజినెస్ పెడతాను, మీరు కొనుక్కోండి పూసలు అని చెప్పడానికి మాకు ఏ బిజినెస్లు లేవు, మామూలు వాళ్ళమే. మీరందరూ ఎంత ఇదిగా ఆదరిస్తున్నారు కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి మన అక్క చెల్లెమ్మకి మంచిగా గిఫ్ట్లు ఇద్దామని. ఓకేనా? కొంచెం ఫీవర్గా ఉంది, అందుకే ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను. ఓకే, బాయ్ అండి.